Prayagraj లో కన్నుల పండుగలా సాగే మహాకుంభమేళాకు వెళ్ళాలి అని లక్షల మంది భక్తులు అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసం ఐఆర్సిటీసీ సరికొత్త ప్యాకేజీతో వచ్చింది. ఒక్క కుంభమేళా ఒక్కటే కాదు, prayagraj పరిసరాల్లో ఉండే ఆలయాలని సందర్శించుకునే భాగ్యాన్ని కూడా కల్పిస్తోంది. నలభై ఐదు రోజుల పాటు సాగే కుంభమేళాలో పవిత్ర స్నానం ఆచరించిన తర్వాత వివిధ దేవుళ్లను సందర్శించుకునే క్షేమంగా ఇంటిలో డ్రాప్ చేయనుంది. ఐఆర్సిటీసీ ఈ ప్యాకేజీలో చెప్పిన ట్రైన్స్ అన్నీ కూడా సికింద్రాబాద్ నుంచి బయలుదేరనున్నాయి. జనవరి పదిహేడు, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటవ తేదీలలో రైళ్లు prayagraj బయలుదేరి వెళ్తాయి. మొదటి రోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి Danapur express train number one two seven nine one Secunderabad నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ట్రైన్ తర్వాత రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి వారణాసి చేరుకుంటారు. అక్కడ హోటల్లో బస చేస్తారు. అదే రోజు సాయంత్రం గంగాహారతిని చూపిస్తారు. రాత్రి బస అక్కడే ఉంటుంది. మూడో రోజు ఉదయం టిఫిన్స్ చేసిన తర్వాత వారణాసిలో కాశీ విశ్వనాథ ఆలయం, కాలభైరవ్ మందిర్, బిర్లా మందిర్ సందర్శన ఉంటుంది. సాయంత్రం షాపింగ్తో పాటు వ్యక్తిగత పనులు చూసుకోవచ్చు. రాత్రి వారణాసిలోనే బస్సు ఏర్పాటు చేశారు. నాలుగో రోజు టిఫిన్ చేసిన తర్వాత prayagraj మహాకుంభమేళాకి బయలుదేరతారు. మధ్యాహ్నం prayagraj శివార్లలో వదిలిపెడతారు. అక్కడి నుంచి మహాకుంభమేళా టెంట్ సిటీకి తీసుకువెళ్తారు. రాత్రి అక్కడే ఉండాల్సి ఉంటుంది. ఐదో రోజు ఉదయం టిఫిన్ చేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరతారు. మీ లగేజీని లాకర్ రూమ్లో పెట్టి త్రివేణి సంగమం వద్దకు చేరుకుంటారు. అక్కడ జరిగే కుంభమేళాలో పాల్గొనవచ్చు. సాయంత్రం ప్రత్యేక వాహనాల్లో prayagraj జంక్షన్కి చేరుకుంటారు. అదే రోజు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ రైలు ఎక్కిస్తారు. ఆరో రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి సికింద్రాబాద్ చేరుకోవటంతో యాత్ర ముగుస్తుంది. సికింద్రాబాద్లో బయలుదేరి ఈ ట్రైన్ కాజీపేట, మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం, సిర్పూర్ కాగజ్నగర్, బల్లార్షా, సేవాగ్రామ్, నాగపూర్ స్టేషన్లో ఎక్కొచ్చు. థర్డ్ ఏసీలో ప్రయాణించాలనుకుంటే ఒక్కో ప్రయాణికుడికి సింగిల్ షేరింగ్లో నలభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై, ట్విన్ షేరింగ్కు ముప్పై ఒక్క వేల ఆరు వందల పది, ట్రిపుల్ షేరింగ్కు ఇరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై చెల్లించాలి. ఐదు నుంచి పదకొండు ఏళ్ల చిన్నారులకి విత్ బెడ్ ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై, వితౌట్ బెడ్ పద్నాలుగు వేల ఆరు వందల యాభై వసూళ్లు చేస్తున్నారు. స్లీపర్ క్లాస్లో సింగిల్ షేరింగ్కు నలభై ఐదు వేల ఏడు వందలు, ట్విన్ షేరింగ్ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై, ట్రిపుల్ షేరింగ్ ఇరవై ఆరు వేల మూడు వందల అరవై తీసుకుంటారు. ఐదు నుంచి పదకొండు ఏళ్ల మధ్య చిన్నారులకు విత్ బెడ్తో పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై, వితౌట్ బెడ్ పదకొండు వేల ఆరు వందల ఇరవై టికెట్ ధర నిర్ణయించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.